Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం డెబ్బై మూడవ అధ్యాయం మొదటి నుండి రెండు వచనములు. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన ఆసాపు రాసినది. ఎవరి ఆసాపు అని గమనిస్తే ఇతను లేవి గోత్రికుడు, గొప్ప సంగీత విద్వాంసుడు, కవి, దీర్ఘదర్శి. రాజైన దావీదు మీ బంధువులైన పాఠకులు తంతి వాద్యములను, తాళాలను, ఇతర వాద్యాలను వాయిస్తూ సంతోషంతో స్వరమెత్తి పాటలు పాడేలా ఏర్పాటు చేయండని లేవి గోత్రికుల నాయకులతో చెప్పినప్పుడు వారు దానికి ప్రవక్త అయిన సమూయేలు మనవడైన హేమాను తోబుట్టువైన బెరకయా కొడుకే ఈ ఆసాపు. వీరు కంచు తాళాలను వాయించేవారు. దినవృత్తాంతం మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం పదహారు మరియు పదిహేడు వచనాలు చదవండి. దావీదు ఆసాపు రాసిన కీర్తనలు ఎత్తి యెహోవాను స్తుతించాలని లేవి గోత్రికులకు హిజ్కియారాజు అధికారులు ఆదేశించినట్లు దినవృత్తాంతం రెండో గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై వచనంలో వ్రాయబడి ఉన్నది. కొన్ని సందేహాలతో కొంతకాలం ఇబ్బంది పడ్డాడు ఆసాపు. దేవుని సన్నిధిలో కనిపెట్టాడు. తరువాత తాను నిర్ణయించుకున్న దాన్ని ఈ కీర్తనలో తెలియజేస్తున్నాడు. ఈ లోకంలో కలవరపరిచే విషయాలను చూచి దేవుని మంచితనం గురించి అపనమ్మకంలో పడిపోయినంత పని చేశాడు ఆసాపు. అయితే దేవుని మహాకృపను బట్టి ఈ ఆత్మీయ యుద్ధంలో నుంచి విజయవంతంగా బయటపడ్డాడు. దేవుడు మంచివాడే అని పూర్తి నిశ్చయతకు చేరుకున్నాడు. దేవుడు అందరికీ మంచివాడేనా? అవును, ఆయన మంచివారికి చెడ్డవారికి కూడా సూర్యోదయం కలగజేస్తున్నాడు, వర్షం కురిపిస్తున్నాడు, ఆకలి తీరుస్తున్నాడు కదా. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఐదో వచనం చదవండి. దుర్మార్గుల పట్ల కూడా ఆయన మంచివాడే. ఎంతవరకు? వారి పట్ల దయ చూపించటం అనేది ఇక ఎంత మాత్రం న్యాయం కాదు అనిపించేదాకా. అయితే దేవుడు తన ప్రియమైన ప్రజల పట్ల విశేషించి నిత్యంగా దయ చూపేవాడు. దుర్మార్గులను పశ్చాత్తాపంలోకి నడిపించేందుకు ఆయన వారిపై దయ చూపుతాడు. న్యాయవంతులకు దీవెనలను, ఆనందాన్ని, పవిత్రతను కలిగించేందుకు ఆయన వారి పట్ల దయ చూపిస్తాడు. మంచికి బద్ధ శత్రువైన సాతాను ఏం చేస్తాడంటే దేవుడు మంచివాడు కాదని మనల్ని నమ్మించేందుకు విశ్వ ప్రయత్నం చేస్తాడు. లోకంలో కనిపించే క్రౌర్యం, దౌర్జన్యం, అన్యాయాలను వేలెత్తి చూపుతూ ఉంటాడు. దీనంతటికీ తాను దుర్మార్గులైన మనుషులు బాధ్యులని, దేవుని బాధ్యత ఇందులో ఏమీ లేదన్న సత్యాన్ని మాత్రం వాడు కప్పిపుచ్చుతూ ఉంటాడు. దేవుని మంచితనాన్ని శంకించే శోధనకు సాతాను మనల్ని గురి చేసినప్పుడు ఈ కొత్త ఒడంబడిక యుగంలోని మనం ప్రభువైన యేసుక్రీస్తు శిలువైపు చూసి దేవుని శాశ్వత ప్రేమను, నిత్యము నిలిచే మంచితనాన్ని బట్టి ధైర్యము, నిశ్చయత పొందగలం. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం, ఆసాపు పాత ఒడంబడిక యుగంలో ఉండి ఇలా చేయలేకపోయాడు.
రెండో వచనంలో నా అడుగులు జారుడు సిద్ధమాయను అని చెప్పాడు. శుద్ధ హృదయుల పట్ల దేవుడు మంచివాడని మొదటి వచనంలో ఆసాపు అన్నాడు. శుద్ధ హృదయులంటే ఇశ్రాయేలులో ఉన్న నిజమైన నమ్మకం కలిగి తద్వారా పవిత్ర జీవితం గడిపేందుకు ప్రయత్నిస్తూ ఉన్నవారు. ఇక్కడ ఆసాపు తన బలహీనతను, బుద్ధిహీనతను ఒప్పుకుంటున్నాడు. శుద్ధ హృదయుల జాబితాలో తాను కూడా ఉండడం అసంభవం అని అనుకున్నాడు. ఎందుకంటే అతడు దాదాపు దేవుని నుంచి దూరమైపోయిన వాడే. దేవుడు వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి నువ్వు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. కీర్తనల గ్రంథదానం డెబ్బై మూడో అధ్యాయం మొదటి రెండు వచనాలు తండ్రి ఆసాపు రాసిన ఈ కీర్తనల ద్వారా మీరు కొన్ని విషయాలు మాతో మాట్లాడిన బట్టి స్తోత్రాలు. నీవు శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దయచూపువాడుగా ఉంటున్నావు. తండ్రి ఆసాపు జీవితంలో వచ్చినటువంటి సమస్య ఏ విధంగా దాని నుంచి బయటపడ్డాడో మీరు మాట్లాడుతూ వచ్చారు. తండ్రి నీకు స్తోత్రాలు. అవునైనా నీ మంచితనాన్ని, అయా తండ్రి గొప్పతనాన్ని తండ్రినైనా ఇదిగో మాకు అది చెడ్డగా చిత్రీకరించి చూపించటానికి అపవాది వేసేటటువంటి పన్నాగాల గురించి కూడా చెప్పారు. నిజమేనాయన, ఎన్నోసార్లు ప్రభు మా జీవితంలో ఏదైనా నష్టం జరిగితే దానినైనా ఇదిగో నీకు వ్యతిరేకంగా చూపించి తండ్రినైనా నీ నుంచి మమ్మల్ని దూరం చేయటానికి వాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. కానీ నీ కృప మమ్మలను తండ్రినైనా దగ్గరగా చేరుస్తూ క్రీస్తు రక్తంలో కడగబడిన మేము నీ ఆత్మ ద్వారా బలపడుతూ నిత్యము తండ్రి అడుగులు ముందుకు వేస్తూ వెళ్ళడానికి నీ కృపనిచ్చావు. తండ్రి నీకు స్తోత్రాలు. అనేక మందినైనా ఈ శోధనలో పడిపోయి లేవలేని వారు ఉంటున్నారు. నీ కృపను బట్టి మేము లేచి ముందుకు నడుకొని అయా సత్యం వైపు అడుగులు వేస్తున్నందు బట్టి నీకు స్తోత్రం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నా ఎవరైనా అలాంటి వారు ఉంటే తండ్రి వారి ఎడల కృప చూపించమని అడుగుచున్నాం. దేవా, నువ్వు నమ్మదగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, సర్వోన్నతుడు దేవుడు, నువ్వు తప్ప మాకు దేవుడు ఎవరున్నారు ప్రభువా? కృప చూపించండి, సహాయం చేయండి. దేవా, ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో, కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు, అయా తండ్రి ఏమున్నాయో వాటన్నిటి నుంచి, ఆ బంధకాల నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం. అప్పులలో ఉన్నటువంటి అప్పుల నుంచి విడిపించండి తండ్రి. గర్భఫలం, ఉద్యోగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరును, సువార్తలను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించమని అడుగుచున్నాం. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాము, సహాయం చేయండి. దేవా, కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నువ్వు దయగలవాడు, కరుణామయుడు, తండ్రినైనా కృప చూపండి నాయనా, నీకు స్తోత్రాలు. తండ్రి, మేము అనుదినం ప్రభా నీ వాక్యం ధ్యానించటంలోనూ ప్రార్థనలోనూ నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, క్రమం తప్పకుండా నీ పరిశుద్ధ బలలో పాలు పంచుకుంటూ అయా మా తప్పిదములన్నిటినీ ఒప్పుకుంటూ నీ వాక్యం చేత ఉదక స్నానం చేస్తూ మా ఆత్మీయ జీవితంలో ఒక మెట్టు అడుగులు ముందుకేయడానికి కృప దయచేయమని అడుగుచున్నాం.
దేవా తండ్రి, మాలో భయంకరమైనటువంటి కొన్ని ఆత్మలు తండ్రి మా మీద దాడి చేస్తూ ఉంటున్నాయి. వాట్ల గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనం, వీటన్నిటి నుంచి మమ్మల్నే కాదు నాయన, ఈ ప్రార్థనలు ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారందరి నుంచి తొలగించండి. అలాగే దీన మనసును మరి అందరితో సమాధానంగా ఉండే ఆత్మను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, మేము అందరినీ తండ్రినైనా, ముఖ్యం మా కుటుంబం అయితేనేమి, మా స్నేహితులనైతే, మీ పొరుగు వారైతేనేమి, అలాగే కొత్త వారినైతే, మా పని అధికారులుగా ఉన్న వారిని, అలాగే మాతో పనిచేస్తున్న ఉద్యోగులు అయితేనేమి, ఆఖరికి మా శత్రువులు కూడా ప్రేమించి క్షమించే మనసు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అబద్ధాలు చెప్పకుండా చేయండి ప్రభువా. అయా తండ్రి, మా నోరు అవ్యర్థమైన మాటలు పలుకుతుంది ప్రభా. అవమానపరిచే మాటలు, అసహించుకునే మాటలు, నిరుత్సాహపరిచే మాటలు, చులకనపరిచే, అగౌరవపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు పలకకుండా తండ్రి మా నోటిని కాపాడి ప్రేమతో అయా ప్రోత్సాహకరమైన ఆశీర్వాదకరమైన మాటలతో సత్యమునే మాట్లాడేలా చేయమని అడుగుచుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. దేవా, ముఖ్యంగా ఇతరులతో పోల్చుకున్న స్వభావం మాలోండి తొలగించండి నాయన. దీనివల్ల కలహాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషం ఆత్మలు మా మీద దాడి చేస్తున్నాయి తండ్రి. వీటన్నిటిని తప్పించమని అడుగుచున్నాం. అలాగే తండ్రి, ఇతరుల వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి మాకు సహనం కావాలి, దీర్ఘశాంతం, ప్రేమించే విశాల హృదయం మాకు దయచేయండి నాయనా, నీకు స్తోత్రాలు. ముఖ్యంగా నీ కృప ద్వారా మాకిచ్చావు నీతి అనే బహుమానం, దాన్ని మేము కోల్పోకుండా మాలో ఉండే అభద్రతాభావం, దురాశ, ధనాశన ఆత్మలను తొలగించండి తండ్రి, నీకు స్తోత్రాలు. ముఖ్యంగా మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు, జూదాలు, ప్రభాతను ప్రతి విధమైన వ్యసనాల నుంచి తండ్రినైనా తప్పించండి. ఈ భయంకరమైన దురాత్మలు పనిచేయటం బట్టి అయా తను అనేక మంది అనేక రకాలమైనటువంటి ఇబ్బందులు పడుతుండగా వాటి నుంచి విడిపించమని అడుగుచున్నాం. అలాగే తండ్రి, కామము, జారత్వం, వ్యభిచారం, స్వలింగ సంపర్కము తండ్రి, వివాహాతర సంబంధాలకు ఆకర్షింపజేసేటటువంటి ఆత్మల నుంచి ప్రజలను విడిపించండి, మనం విడిపించమని అడుగుచున్నాం. ముఖ్యంగా తండ్రి, మొబైల్ పట్టుకున్న, పేపర్లు చూసినా, ఎక్కడ చూసినా తన అశ్లీల దృశ్యాలు, అశ్లీల చలనచిత్రాలు తండ్రి ఇంకా తండ్రినైనా భయంకరంగా ప్రోత్సహించేటటువంటి స్థితిలో ఉండి అయా అతను భయంకరంగా కామ ప్రేరేపణ కలిగించే పుస్తకాలైతేమి, ఇంకా ఇతరమైనటువంటి పుస్తకాలన్నిటి నుంచి తండ్రి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. ఎందుకంటే మా గుణశీలతను ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం నుండి మమ్మల్ని దూరపరచమని అడుగుచున్నాం తండ్రి. అపవాది వలన కలిగే ఆలోచనలు, కలలు మరియు దర్శనములకు మోసపోకుండా మా మనసును తండ్రి, అలాగే వాడి యొక్క మాటలు వినకుండా మా హృదయములను తండ్రి, చెవులను కాపాడండి నాయన. నీ పరిపూర్ణత మాలో ఫలించున్నట్టు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసము దయచేసి కృపావాక్యముతో మా మనసును నూతనపరచండి నాయనా, నీకు స్తోత్రాలు. ముఖ్యంగా నీ వాగ్దానములు నమ్మడానికి, విశ్వాసమును నీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓర్పును మాకు అనుగ్రహించండి. నువ్వు మాకు చేసిన మేలు బట్టి ఎల్లప్పుడూ నీ కృతజ్ఞత చెల్లించే హృదయాన్ని మాకు దయచేయండి. అయ్యా, మమ్మల్ని ఆశీర్వదించుటకు నువ్వు వాడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం నుండి మమ్మల్ని విడిపించండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. హృదయము నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయండి. అలాగే తండ్రి, ఈ లోకం తండ్రినైనా మరి శరీర క్రియలకు సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రం వెతకటానికి మమ్మల్ని రూపాంతరపరచండి అయ్యా. మేము కేవలం నీ ద్వారా నీతిమంతుడిగా జీవిస్తున్నాం కాబట్టి మా తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుంటే నేను తండ్రి మేము వారికంటూ గొప్పవారం అన్నటువంటి మాలో కలిగే ఆ భయంకర స్వనీతి నుండి మమ్మల్ని కాపాడండి. ఇతరుల యొక్క బలహీనతను బట్టి కానీ, పొరపాట్లను బట్టి కానీ, లోపాలను బట్టి కానీ మేము తీర్పు తీర్చకుండా జీవించటానికి సహాయం చేయండి. ప్రతి పరిస్థితులలో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి, దురాశ, ఆర్థిక దురాశ కొరకైతేనేమి అయా, వడ్డీల కొరకైతేనేమి, వరకట్నాల కొరకైతేనేమి, మనుషుల మెప్పు కొరకు, ఆస్తుల కొరకు ఇతరులను మోసం చేయకుండా తండ్రి నైనా అలాంటి ఆత్మల నుంచి, భయంకర దురాత్మల నుంచి మమ్మల్ని కాపాడమని అడుగుచున్నాం. మరియు తండ్రి, ఎవరైనా వారి కష్టాలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారి యొక్క బలహీనతను ఆసరాగా వాడుకొనకుండా మా హృదయాలను సరిచేయమని అడుగుచున్నాం తండ్రి. అయా తండ్రి, మా ఆర్థిక లాభాల కొరకు కానీ, మనుషుల మెప్పు కొరకు మేము తోటి విశ్వాసులను తప్పుడు ప్రవచనాల ద్వారా కానీ, తప్పుడు దర్శనాల ద్వారా కానీ వారి విశ్వాసను మలినం చేయకుండా, మరి వారి విశ్వాసాన్ని అలుసుగా తీసుకోకుండా మాకు సహాయం చేయండి. మా ప్రాంతం కొరకు, గ్రామం కొరకు, పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు అయ్యా మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నశించిపోతున్న అనేక ఆత్మలు ఉంటున్నాయి, కృప దయచేయండి నాయనా తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి నాయనా. చక్కని పరిపాలన పలు జ్ఞానంతో నింపమని అడుగుతున్నాం తండ్రి. సంఘమును, సంఘ కాపరులను అయా తండ్రి నైనా, బాటలను సైనికులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతుంటున్నాం. ప్రపంచ దేశాలన్నింటి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం. ఆర్థిక స్థితిని బాగు చేయండి నాయనా, మంచి వాతావరణాన్ని కలిగించండి. దేశాల మీద జరుగుతున్న యుద్ధాలను ఆపండి, నెమ్మదిని దయచేయండి దేవా. ఆత్మ రక్షణ కొరకు భారం కలిగి ప్రార్థించే కృపను మాకు దయచేయమని అడుగుచున్నాం. అలాగే తండ్రి ఆహారము, అలాగే తండ్రి వస్త్రము, విద్య, వైద్య సహాయం లాంటి వసతులు లేని పేదవారికి, తల్లిదండ్రులు లేని అనాథలకు, విధురాండ్రకు, ఆదరణ లేని వృద్ధులకు సహాయం చేయటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం దేవా తండ్రి. నైనా ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నా సహాయం చేయండి నైనా. నీ వాక్యం చేత అనేక మంది పట్టబడుతూ ఉంటున్నారు అయ్యా తండ్రి. వారిని సరైన మార్గంలో నడిపించే నాయకులను నిలబెట్టమని అడుగుచుంటున్నాం. ఈరోజు జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.